బేస్తాలను అన్ని రాజకీయ పార్టీలు మోసం చేశారని బేస్తా నాయకులు కోతిమీర వెంకటేష్ అన్నారు. ఈ మేరకు నగరంలోని బీసీ భవన్ లో బేస్తా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోతిమీర వెంకటేష్, పగడాల కోదండ, తెలుగు శ్రీనివాసులు, రాధాకృష్ణలు మాట్లాడారు. రాష్ట్రంలో 15 లక్షల మంది ఉన్న బేస్తాలకు రాజకీయ పదవుల్లో అన్యాయం జరుగుతుందని తెలిపారు. కర్నూలులో 20,000 ఓట్లు ఉన్నాయని అన్నారు. బేస్తాలకు నామినేటెడ్ పదవులు ఇచ్చిన రాజకీయ పార్టీకే తమ మద్దతు ఉంటుందన్నారు. బీసీల్లో కొన్ని కులాలకే సీట్లు ఇస్తున్నారని, బేస్తాలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బేస్తాలకు రాజకీయంగా న్యాయం చేయకుంటే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తామని వారు తెలిపారు.
ఏకతాటిపై నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాకు ఏ పార్టీ అయితే సపోర్ట్ చేస్తుందో అది తెలుగుదేశం కానివ్వండి, వైఎస్ఆర్ పార్టీ కానివ్వండి, జనసేన కూడా కానివ్వండి, ఏదేమైనా సరే మాకు బెస్త కులస్తులకు ఏదైతే న్యాయం చేస్తుందో వారికి మా పూర్తి మద్దతుతో వారికి చేస్తామని చెప్పేసి, అలాగే మా మాటలుండవు. రేపు పొద్దున ఒక వారం 10 రోజుల్లో మేము పెద్ద మీటింగ్ పెట్టుకొని కులస్తులము ఏమి కార్యాచరణ తీసుకొని మాకు ఏ పార్టీ అయితే మాకు సంపూర్ణ మద్దతు ఇస్తుందో మా డిమాండ్స్ని వాళ్ళు అంగీకరించి వాళ్ళు ఒప్పుకుంటారో, ఇప్పుడున్న ఎమ్మెల్యే క్యాండిడేట్కి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్లకు కానివ్వండి, మా మెమరాండం మేము ఇస్తాం, మా డిమాండ్స్ మేము చెప్తాం. వారు ఎవరైతే మాకు పూర్తి మద్దతు తెలుపుతారో వారికి మా పూర్తి సహకారం ఉంటుందని చెప్పేసి మా బెస్త కులస్తుల తరపున నేను నగర కమిటీ సెక్రటరీని, నా పేరు తెలుగు శ్రీనివాసులు.
మిత్రులారా, ఈరోజు బీసీ భవన్ నందు బెస్స మత్స్యకార కుల సంఘాల ఐక్య వేదిక ద్వారా గత 70 సంవత్సరాల నుంచి రాజకీయంగా అన్ని రాజకీయ పార్టీలు బెస్సల్ని ఓటర్లుగానే వాడుకున్నారు. ఓట్లు వేయించుకొని చెత్త కుప్పలు తీసి పారేసినలాగా రాజకీయ పదవులు కానీ లేదా నామినేటెడ్ పదవులు కానీ ఏ పదవులు ఇవ్వకుండా చాలా రాజకీయ వివక్షత బెస్సలపై చూపించడం జరిగింది.
మా రాయలసీమలో దగ్గర దగ్గర 15 లక్షల మంది బెస్తలం ఉన్నాము. కానీ ఒక్క పోస్టింగ్ ఇచ్చింది, నామినేట్ పోస్ట్ ఇచ్చింది లేదు. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక nominate post market yard chairman కానీ, శ్రీశైలం బోర్డు చైర్మన్ కానీ అలాంటివి ఏమి ఇచ్చింది లేదు. గత ప్రతి ఒక్క పార్టీ బీసీలకి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటారు. బీసీలలో బెస్తలని పలకరించిన పార్టీ ఏది లేదు. దానివల్ల మాకు బెస్తలకు రాజాధికారం కావాలని చెప్పి ఈరోజు బీసీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కర్నూలులో దగ్గర దగ్గర 20 నుంచి 25 వేల ఓటర్స్ ఉన్న బెస్తలను ఏ రాజకీయ పార్టీ పట్టించుకోవడం లేదు.
Yeah.